ఎగువన కురుస్తున్న వర్షాలకు తుంగభద్ర డ్యాంకు వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో కర్ణాటకలోని హొస్పేట్లోని Tunga Bhadra Dam 12 క్రస్ట్ గేట్లు ఎత్తివేశారు. 2.5 అడుగుల మేరకు గేట్లను ఎత్తి దిగువకు 35,100 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో తుంగభద్ర పరవళ్లు తొక్కుతూ RDS, సుంకేసుల, శ్రీశైలం వైపు అడుగులు వేస్తోంది. TB DAM ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు, వంకల ద్వారా తుంగభద్ర జలాశయానికి వరద వచ్చి చేరుతోంది. TB DAM ఇన్ఫ్లో 34,625 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 39,611 క్యూసెక్కులు నమోదైంది. 105.788 టీఎంసీల సామర్థ్యం కలిగిన టీబీ డ్యాంలో ప్రస్తుతం 78.31 టీఎంసీల నీటి నిల్వ ఉండగా 1633 అడుగుల నీటి మట్టానికి గాను 1625.55 అడుగులు ఉన్నట్లు TB DAM సెక్షన్ అధికారి రాఘవేంద్ర తెలిపారు. టీబీ డ్యాంకు ఇన్ఫ్లో పెరిగితే మరిన్ని గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం ఉందని ఆయన తెలిపారు. తుంగభద్ర నదీ తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని టీబీ బోర్డు ప్రమాద హెచ్చరిక జారీ చేసింది. TB DAM నుంచి RDS ఆనకట్టకు శుక్రవారం వరద నీరు చేరుకుంటుందని, అక్కడి నుంచి సుంకేసుల మీదుగా శ్రీశైలం ప్రాజెక్టుకు తుంగభద్ర జలాలు చేరుకుంటాయని RDS ఈఈ తెలిపారు.